ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన.
చెంగిచెర్ల ఘటనకు సంబంధించి నమోదైన కేసులలో బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్పై అరెస్టు సహా ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవద్దని పోలీసులకు Telangana హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల పదకొండు వరకు సంజయ్ సహా మరో ఐదుగురు బీజేపీ నేతలపై ఎలాంటి కఠిన చర్యలు తీసుకోరాదని సిఆర్పీసీ ఫార్టీ వన్ ఏ ప్రకారం పిటిషన్లందరికీ నోటీసులు జారీ చేయాలని, ఈ వ్యవహారంలో కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులకు స్పష్టం చేసింది. హోలీ సందర్భంగా చెంగిచెర్ల పిట్టల బస్తీ వద్ద రెండు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో గాయపడిన బాధితులను పరామర్శించేందుకు బండి సంజయ్ వెళ్లగా పోలీసులు చుట్టుముట్టి బారికేడ్లతో అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ కార్యకర్తలు బారికేడ్లను బద్దలు కొట్టి బాధితులను పరామర్శించేందుకు ప్రయత్నించడంతో చెంగిచెర్ల ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. చివరకు బాధిత మహిళల వద్దకు చేరుకున్న బండి సంజయ్ వారికి అండగా నిలబడ్డారు. అయితే బండి సంజయ్ సహా ఇతర బీజేపీ నాయకులు పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని, పోలీసులకు గాయాలయ్యే విధంగా ఘర్షణకు దిగారని పేర్కొంటూ ఉప్పల్ మేడిపల్లి పోలీస్ స్టేషన్లో పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. రోహింగ్యాల దాడిలో గాయపడ్డ బాధితులను పరామర్శించడానికి మాత్రమే వెళ్లామని, తమపై పోలీసులు అక్రమంగా నమోదు చేసిన కేసులను కొట్టివేయాలని కోరుతూ బండి సంజయ్ సహా పలువురు నాయకులు హైకోర్టులో వేర్వేరు పిటిషన్లు దాఖలు చేశారు. ఈ పిటిషన్లపైన బుధవారం విచారణ చేపట్టిన జస్టిస్ కె లక్ష్మణ్ ధర్మాసనం పిటిషనర్లను ఈ నెల పదకొండు వరకు అరెస్టు చేయవద్దని పేర్కొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.